అయం చ బ్రహ్మణస్పతిః నూతన కార్యాలయ ముహూర్తస్సు ముహూర్తస్తు ఏతత్సు అత్యంత అతిశయానుకూల్యత శుభఫల వాప్త సిద్ధిరస్తు.
ఇదేంది ఈయన క్రిమినల్. సరేనా? అన్న సార్ చేతిలో కానీ మాకు కూర్చోబెడితే మీకు ఖాళీ ఉండదు, మీకు ఖాళీ ఉండదు.
యోగదృష్టే చింతారత్నసులభమైన సిద్ధిమోక్షానురూపం సత్రీ శ్రీమతి వెంకటేశ్వర కవిర్భక్త్యా దయామస్తుత.
కూర్చో కూర్చో ఫోటో కూర్చో కూర్చో. సివిల్ కేసులు చేస్తున్నా పదిహేను సంవత్సరాల నుంచి. ఆయన ఈ ఆఫీస్ నడపలేదు.
డెడికేటెడ్గా పనిచేయండి. ముఖ్యంగా క్లయింట్స్.
నమః హరి సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతావానస్య మహిమా తతో ధ్యాయాగుశ్చ పురుషః పాదోస్య విశ్వ ఏతత్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత శుభబలవాప్త సిద్ధిరస్తు.
ఓకేనా? ఓకేనా? ఆరులే బా.
చాలా సంతోషంగా ఉంది. నా చిరకాల మిత్రులు, ఒక మాటలో చెప్పాలంటే నా కుటుంబ సభ్యులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, కాకు మురళిరెడ్డి, సాయి శ్రీనివాసరెడ్డి, మరికొంతమంది మిత్రులు కలిసి MR లా అసోసియేట్. ఎం అంటే మొరాలిటీ, ఆర్ అంటే రియాలిటీ. పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఎంఆర్ లాయర్ ఆఫీసుకు పోతే మాకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం, క్లయింట్స్లో ఒక నమ్మకం, ఒక భరోసా. క్లయింట్కి ఎంఆర్ లాయర్ ఆఫీస్కి ఉన్న బంధం న్యాయవాదికి ప్రజలకి ఉండే బంధంగా కాకుండా ఒక కుటుంబ బంధంగా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో నెల్లూరు నగరంలో కాదు, నెల్లూరు జిల్లాలోనే నెల్లూరు జిల్లాలోనే ఈ యొక్క ఎంఆర్ లాయర్ ఆఫీసు చక్కగా వెలుగొందుతుందని, అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా.
లాయర్స్ నిజంగా లాయర్సు ఇటువంటి రెండు ఫాలో అయితే దాన్ని మించింది లేదు. స్పెషలీ వీళ్ళ ముగ్గురు మదన్ మోహన్, మురళి, శ్రీనివాస్ ముగ్గురు కలిసి పెట్టి పేదోళ్ళకి మెయిన్ ఫీజు తీసుకోకుండా ఎక్కడైనా ఇబ్బందులున్నా, లీగల్గా సమస్యలున్నా ఇక్కడికి వస్తే మేము ఫీజు తీసుకోకుండా వాళ్ళకి ఆ కేసులు ఫ్రీగా చేస్తాం. ఏదన్నా ఫీజు అఫీషియల్ ఫీజు కట్టాల్సి వస్తుంటే అది అది ఒక్కటే కట్టించుకుంటాం, వేరేదైతే ఫీజుగా మేము తీసుకోం. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో అందరికీ తెలుసు పదివేలు అనేది మినిమం ఛార్జెస్. ఈరోజు పదివేలు అనేది పెద్ద అమౌంట్. పేదలకి పదివేలు కట్టాలంటే వాళ్ళు న్యాయ నిజాన్ని న్యాయానికి వచ్చిన వాళ్ళు పదివేలు కట్టి ఆ న్యాయం తీసుకోవాలంటే కూడా అది మానేసుకుని వెళ్ళిపోతారు పదివేల కోసం. అటువంటిది వీళ్ళు వసతి కల్పిస్తున్నారు. ఈ ఈ firm M R associates law associates ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా కూడా చేస్తారు. ప్రజలకి ఇది ఒక విధంగా సేవ అంటాను.
ఈ ఎంఆర్ లా అసోసియేట్స్ అనేది ఎప్పుడూ లేని విధంగా ఎవరికైతే వైట్ రేషన్ కార్డు ఉందో ఆ పేదలందరికీ కూడా ఉచితంగా ఈ న్యాయవాదులు అందరూ కూడా వారి పక్షాన ఉంటారు. కోర్టు ఫీజుల వరకే వారు చెల్లించి మిగతా అన్నీ కూడా ఫ్రీగా వారు సేవ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సేవ అనేది అన్ని రంగాల్లో కూడా ఉంటుంది. అటు రాజకీయ రంగంలో, మిగతా దైవ దైవంకి సంబంధించి కానీ మిగతా అన్నీ కూడా సేవలు ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈరోజు యువ న్యాయవాదులు నెల్లూరు నగరంలో ఆఫీస్ని ప్రారంభించి దానికి పేదలకు ఉచితంగా చేయాలనే ఆలోచన రావడమే నిజంగా కూడా చాలా సంతోషకరం. నెల్లూరు నగర ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, రాబోయే రోజుల్లో MR లా అసోసియేట్స్ మంచి పేరు సంపాదించుకుని ఇంకా కూడా ఉన్నత స్థాయికి పోవాలని.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.